హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? చాలామందికి ఫేస్పై అన్వాంటెడ్ హెయిర్ వస్తూ ఉంటుంది. అలాంటి వారు బయటికి రావటానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఒక గిన్నెలో చిన్న గ్లాస్ వాటర్ తీసుకోండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 1 స్పూన్ చక్కెర, చిటికెడు పసుపు మూడిటిని కలిపి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టండి. అది తిప్పుతూ ఉండండి. కొద్దిగా చిక్కబడి పేస్టులా తయారవ్వగానే స్టవ్ ఆఫ్ చేయండి. ఆ మిశ్రమం చల్లారిన తరువాత దానిలో కొద్దిగా తేనె, 4 లేదా 5 చుక్కల నిమ్మరసం వేసి ఫేస్పై సున్నితంగా మర్దనా చేయండి. ఇలా చేయటం ద్వారా అన్వాంటెడ్ హెయిర్ పోవటమే కాకుండా ముఖం మృదువుగా మారుతుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు?